మాట్లాడండి.
తీయద్దండి మేడం. మీరు బీగాలు ధర్నా పోయినారు వాళ్ళు, అందు తీసేకి మీకు తీయకూడదు మేడం. వాళ్ళు ఉంటే తీసుకుంటే బాగుంటుంది.
వాళ్ళు ఎవరు లేనప్పుడు మీరు రాకూడదు, తీయకూడదు. ఏదన్నా ఉంటే వాళ్ళు వచ్చినప్పుడు చూసుకోండి.
రండి, పైకి రండి వదిన.
లేదమ్మా, వైఎస్ఆర్ కిట్లు వస్తాయని దించుకొని మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఓపెన్ చేయమన్నారు.
మాకేమి వద్దు, ఏమొద్దు, మాకేమొద్దు, ఏమొద్దు, వాళ్ళు వచ్చినాక మాకేమొద్దు,
వాళ్ళు రాలే మేడం. బీగాలు ఉంటే మేలు కదా మేడం. ఆయాలో టీచర్ ఉంటే మేలు కదా, తీసుకున్నా మీకు బాగుంటుంది కదా మేడం.
మీరు అట్లా చెప్తే ఎట్లమ్మా?
వాళ్ళు లేనప్పుడు మనం బీగాలు తీసుకొని మీరు ఏం చేస్తారు మేడం?
మాకేమొద్దు. మీరు ఉన్నది
మీరు
స్టాక్ వాళ్ళ తల్లులకే తీసుకోమని
ఏమొద్దు. వాళ్ళు లేనప్పుడు వాళ్ళంతా ఆడ ఉన్నారు. మాకేం మీరు ఇచ్చినా కానీ మేము వాళ్ళకి ఏం సమాధానం చెప్పలేము. మాకేం వద్దు, అన్నీ వాళ్ళు వచ్చినప్పుడే చూసుకుంటారు.
అంతే అంటారా?
అంతే మేడం. ఇంకా
వాళ్ళే రావాలా?
వాళ్ళే రావాల్సిండేదే.
వాళ్ళే రావాలా మేడం. మన పిల్లలు బాయాలో ఉండాలి కదా మేడం, టీచర్ ఆయాను.
తీసుకోరా అయితే?
ఆహా, తీసుకోము.
మరి స్టాక్ మేము ఎక్కడ డంప్ చేయాలా?
వాళ్ళు వచ్చినాక మాట్లాడతారులేండి.
వాళ్ళు వచ్చినాక మాట్లాడుకొని తీసుకుందాంలే మేడం. మనం ఇక్కడే ఉన్నాం,
ఇక్కడే ఏమొద్దు.
అంతవరకు వద్దు.
ఎంతవరకు వద్దులే మేడం.
వాళ్ళంతా అక్కడ ధర్నాలు ఉంటే మేము స్టాక్ తీసుకొని ఏం చేయాలి మేడం? పంచాయతీ వాళ్ళు వాళ్ళు ఆడ ఉన్నారు.
ధర్నాలు అంతా ధర్నా చేస్తున్నారు కదా మేడం అక్కడంతాను.
తల్లి పిల్లలంతా వాళ్ళకి సమస్య కాబట్టి వాళ్ళే ఆడున్నారు. మనం ఇది తీసుకొని ఏం చేయాలి? వాళ్ళు వచ్చినాక వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేయండి, వాళ్ళే ఇచ్చుకుంటారు మేడం.
ఉంటారు.
ఇప్పుడు ఓపెన్ చేయనీరమ్మా మీరు?
ఆహా, ఓపెన్ చేయి,
వద్దులే మేడం, తీయద్దులేండి మేడం. వాళ్ళు ఎవరో ఒకరు ఉన్నా కానీ బాగుంటుంది కదా మేడం, టీచరు ఆయా కానీ.
సరే సరే సరేనమ్మా, సరే.
ఏం తీసే అవసరం లేదు.